అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Previous two వీడియోస్లో కూడా మనం లిక్విడ్ ఫాస్టింగ్ ఎలా చేయాలి, juice fasting ఎలా చేయాలి అనేది తెలుసుకున్నాం. ఒకవేళ మీలో ఇంకా ఎవరైనా చూడకపోతే జస్ట్ ప్రీవియస్ వీడియోస్ని చూడండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ త్రూ వెళ్ళి ఒకసారి చూడండి. ప్రీవియస్ టూ వీడియోస్లో కూడా అసలు లిక్విడ్ ఫాస్టింగ్ ఎలా చేయాలి, juice fasting ఎలా చేయాలి అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఫాస్టింగ్ని అసలు ఎలా బ్రేక్ చేయాలి, అంటే ఉపవాస విరమణ అనేది ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకోవాలి. సో మనం ఈ liquid fasting and juice fasting ఎంత మంచిగా చేస్తామో అలాగే ఫాస్ట్ని బ్రేక్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఎలా ఉపవాసాన్ని విరమిస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ వీడియో దీనికోసమే కాబట్టి వీడియో ఫుల్ చూడండి. అండ్ మీరు ఈ ఫాస్టింగ్ని ఫాలో అయ్యి కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు అన్నట్టు. Okay, so without any late టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫాస్టింగ్లో ఏంటంటే మనం సాలిడ్స్ ఏమి తీసుకోం, we will be on liquids totally. First డేలో లెమన్ హనీ వాటర్ అని, కోకోనట్ వాటర్ అని, జీరా వాటర్ అని, సంథింగ్ లైక్ that మనం అలాంటి వాటర్స్తో ఒక డే మొత్తం ఉంటాం. అలాగే సెకండ్ డే వచ్చేటప్పటికి వెజిటేబుల్ జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్ లాంటివి మనం తీసుకుంటాం. అండ్ ఆ రెండు అయిపోయినాక థర్డ్ డే వచ్చేటప్పటికి ఫాస్ట్ బ్రేక్ అనేది మీరు హ్యాపీగా చేయొచ్చు. ఫాస్ట్ బ్రేక్ ఎలా చేయాలి? ఇప్పుడు ఈ ఒకటి రెండు రోజులు కూడా అసలు సాలిడ్ ఫుడ్ తీసుకోవట్లేదు, ఉప్పులు కారాలు నూనెలు ఇలాంటివి ఏమీ తగలట్లేదు కదా. కాబట్టి ఈ రెండు రోజులు కూడా బాడీ చాలా క్లీన్ అండ్ చాలా ఫ్రీగా చాలా టైం ఇచ్చేసాం బాడీకి. ఇప్పుడు మనం ఆ ఫాస్ట్ని బ్రేక్ చేసేటప్పుడు కూడా చాలా చిన్నగా మళ్ళీ బాడీకి ఫుడ్ని అలవాటు చేయాలి. ఇదేంటండి తినడం అలవాటే కదా అని అడగచ్చు మీరు. తినడం అలవాటే కానీ ఫాస్ట్ని బ్రేక్ చేస్తున్నప్పుడు మాత్రం ఇలాగనే అలవాటు చేయాలి. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ లిక్విడ్స్ మీద కారాలు, ఉప్పులు, మసాలాలు అట్లాంటివి తగలకుండా ఈ టూ డేస్ మెయింటైన్ చేసాం, రైట్? కాబట్టి ఇవాళ ఫాస్ట్ని బ్రేక్ చేసేటప్పుడు కూడా చిన్నగా ఫస్ట్ మార్నింగ్ ఏం చేస్తాము, బ్రేక్ఫాస్ట్ టైంలో కొన్ని నట్స్, ఒక ఫైవ్ టు సిక్స్ నట్స్, ఒక సీజనల్ ఫ్రూట్తో మనం ఫస్ట్ ఫాస్ట్ని బ్రేక్ చేయాలి. సో బ్రేక్ఫాస్ట్ కూడా చాలా లైట్గా ఉండాలి. ఈ థర్డ్ డే మొత్తం కూడా ఫుల్ స్టమక్ ఫుల్ లాగించేయకుండా హాఫ్ ఆఫ్ the స్టమక్కే మన ఫుల్ అయ్యేలాగా చూసుకోవాలి, first thing. Second thing, breakfast వచ్చేటప్పటికి లైట్గా ఫ్యూ నట్స్, ఒక ఫ్రూట్ లేదా టూ ఫ్రూట్స్ చాలు. So that is our breakfast today. And in between మనము లైక్ మీకేమైనా హ్యాబిట్ ఉండి chia seeds water or sabja water or butter milk లాంటివి తీసుకుంటాము అంటే లిక్విడ్స్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదు నేను వాటర్ మీదే ఉంటానన్నా కూడా నో ప్రాబ్లం. మధ్యాహ్నం వచ్చేటప్పటికి లంచ్లో కూడా అంతే, మీరు ఏం తిన్నా సరే మీ పొట్ట సగమే నిండాలి, ఫస్ట్ రూల్. అండ్ రైస్తో పాటు మంచి వెజిటేబుల్స్ వేసుకొని కర్రీ చేసుకోవడం. ఓకే, పులుసు కూరలే ఉండాలి, ఉప్పు కారం తక్కువ ఉండాలి, మసాలాలు వేయొద్దు, ఎక్కువ కారాలు వేయొద్దు. ఓకే, అండ్ అప్పడాలు వడియాలు లాంటివి కూడా ఎక్కువ సాల్ట్ ఉంటాయి దాంట్లో, అలాంటివి కా అలాంటివి తీసుకోవద్దు. అలాగే నిల్వ పచ్చళ్ళు అలాంటివి కూడా తినొద్దు. ఓకే, టోటల్గా జస్ట్ మీరు డైలీ ఎలా కర్రీస్ చేసుకుంటారు కదా, దాంట్లో కూడా పులుసు కూరలు ఉండాలి, రైస్తో పాటు or chapati or dosa anything you can eat. కానీ మంచి వెజిటేబుల్ కర్రీ ఎక్కువ ఉండేలాగా, add good amount of protein. ఏది తిన్నా మళ్ళీ పొట్ట సగమే నిండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక ఇది అయిపోయినాక కూడా డిన్నర్లో కూడా అంతే, మీరు దోశ తింటారా, ఇడ్లీ తింటారా, సలాడ్స్ తింటారా, are what ever మీకు ఏది నచ్చినా సరే మంచి వెజిటేబుల్స్ ఉండాలి దాంట్లో కూడా. మన పొట్ట సగమే ఫిల్ అవ్వాలి. ఇలా ఒక రోజు మళ్ళీ మెయింటైన్ చేశారు అంటే విపరీతమైన వెయిట్ బౌన్స్ బ్యాక్ అవ్వకుండా, అండ్ ఆల్సో ఎక్కువ ఫుడ్ తిన్నప్పుడు కూడా చాలామంది ఇబ్బంది పడతారు. ఎందుకు ఈ రెండు రోజులు పొట్టని చాలా లైట్గా ఉంచేసాం, ఒక్కసారి హెవీ ఫుడ్ పడినా కూడా చాలా తబ్బిబ్బైపోతారనమాట చాలామంది. అలాంటివన్నీ అవ్వకూడదు అంటే ఈ థర్డ్ డే కూడా మనం లైట్గా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. ఫోర్త్ డే నుంచి యాజ్ యూజువల్ మీ రొటీన్ ఎలా ఉంటుందో అలానే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలామంది వెయిట్ లాస్ కోసం చూస్తూ ఉండొచ్చు, ఇంచ్ లాస్ కోసం చూస్తూ ఉండొచ్చు. మీరేంటంటే ఇప్పుడు నా దగ్గర జాయిన్ అయిన వాళ్ళకి ఒక ఫుడ్ ప్యాటర్న్ ఉంటుంది, బ్యాలెన్స్డ్గా ఎలా తినాలి అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో వాళ్ళు లిక్విడ్ ఫాస్టింగ్ అయినాక కూడా వాళ్ళ బ్యాలెన్స్డ్ పోర్షన్స్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ వెయిట్ ఏంటంటే మేనేజ్ అవుతుంది. బట్ విడిగా ఎవరు చేస్తున్నారో వెయిట్ తగ్గుతారు, కానీ బ్యాలెన్స్డ్గా తినడం ఒకవేళ తెలియక కానీ ఫాలో అవ్వట్లేదు అనుకోండి, మళ్ళీ మీరు వెయిట్ ఏంటంటే బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బ్యాలెన్స్డ్గా ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది కూడా ఇంప్లిమెంట్ చేశారు అంటే మీకు మళ్ళీ బౌన్స్ వెయిట్ అనేది పెరగకుండా ఆ వెయిట్ మేనేజ్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ లిక్విడ్ ఫాస్టింగ్ని ఎప్పుడెప్పుడు చేయొచ్చు అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. For every fifteen days two two days చేయొచ్చు హ్యాపీగా, ఆర్ త్రీ డేస్ కూడా చేయొచ్చు. లేదు ఎవ్రీ వీక్ మ్యాండేటరీగా వన్ డే ఫాస్టింగ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, అండ్ మీకు liquid fasting are fastings through ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. I will clear your doubts. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ షేర్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. Thank you so much for watching this video.